ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో జనవరి ఒకటవ తేదీ నుంచి జనవరి ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఏమేం ముఖ్యమైన పండుగలు ఉన్నాయో వారము, తిథి, నక్షత్రాలతో సహా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వనామ సంవత్సర పుష్య శుక్ల త్రయోదశి అంటే గురువారం నుంచి కూడా పుష్య శుక్ల చతుర్థి వరకు కూడా మనకి పుష్యమాసం అనేది ఉండడం జరుగుతుందండి. తదుపరి పంతొమ్మిదవ తారీఖు పాడ్యమి తిథి నుంచి కూడా మనకి మాఘమాసం అనేది ప్రారంభమవడం జరుగుతుంది. జనవరి ఒకటవ తారీఖు అంటే ఈరోజు వారం వచ్చేసి గురువారము, పుష్య శుక్ల త్రయోదశి, నక్షత్రం వచ్చేసి రోహిణి నక్షత్రం అండి. ఈరోజు మనం ఆంగ్ల నూతన సంవత్సరాన్ని విశేషంగా జరుపుకుంటాము. అంటే ప్రతి ఒక్కరూ కూడా మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. జనవరి రెండవ తారీఖు వారము శుక్రవారము, పుష్య శుక్ల త్రయోదశి. జనవరి రెండవ తారీఖు వారం వచ్చేసి శుక్రవారము, పుష్య శుక్ల చతుర్థి. ఈరోజు నక్షత్రం వచ్చేసి మృగశిర నక్షత్రము. జనవరి మూడవ తారీఖు ఈరోజు పౌర్ణమి అంటే పుష్యశుద్ధ పౌర్ణమి. వారం వచ్చేసి శనివారము, నక్షత్రం వచ్చేసి ఆరుద్ర నక్షత్రము. ఈరోజు విశేషంగా మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరుపుకుంటాము. జనవరి నాలుగవ తారీఖు అంటే ఈరోజు తిథి వచ్చేసి పాడ్యమి తిథి, నక్షత్రం వచ్చేసి పునర్వసు నక్షత్రము, వారం వచ్చేసి ఆదివారము. ఈరోజు ముఖ్యమైన పండుగలు ఏమీ లేవు. జనవరి ఐదవ తారీఖు జనవరి ఐదవ తారీఖు వారం వచ్చేసి సోమవారము. ఈరోజు తిథి వచ్చేసి విధియా తిథి, నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఈరోజు శ్రీ రమణ మహర్షి జయంతి. జనవరి ఆరవ తారీఖు వారము మంగళవారము, తిథి తదియా తిథి, నక్షత్రం వచ్చేసి ఆశ్లేష నక్షత్రము. ఈరోజు మన స విఘ్నాలన్నీ కూడా తొలగించే సంకటహర చతుర్థి. ఈరోజు విశేషంగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులన్నింటినీ కూడా తప్పించుకుని ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతారు. జనవరి ఏడవ తారీఖు జనవరి ఏడవ తారీఖు తిథి చవితి, నక్షత్రము మఘా నక్షత్రము, వారం వచ్చేసి బుధవారము. ఈరోజు విశేషంగా ముఖ్యమైన పండుగలు ఏమీ లేవు. జనవరి ఎనిమిదవ తారీఖు వారం వచ్చేసి గురువారము. ఈరోజు పంచమి తిథి, నక్షత్రం వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రము. ఈరోజు శ్రీ త్యాగరాజస్వామి ఆరాధన. జనవరి తొమ్మిదవ తారీఖు వారం వచ్చేసి శుక్రవారము, షష్ఠీ తిథి, నక్షత్రం వచ్చేసి ఉత్తర పాల్గొని నక్షత్రము. ఈరోజు విశేషంగా మంచి రోజులేమీ లేవు. జనవరి పదవ తారీఖు వారము శనివారము, సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం వచ్చేసి హస్త నక్షత్రము. ఈరోజు విశేషంగా ముఖ్యమైన పండుగలేమీ లేవు.
జనవరి పదకొండవ తారీఖు అష్టమి తిథి, చిత్తా నక్షత్రము, వారం వచ్చేసి ఆదివారము. ఈరోజు ఉత్తరాషాఢ కార్త అనేది ప్రారంభమవుతుంది. జనవరి పన్నెండవ తారీఖు నవమి తిథి, నక్షత్రము స్వాతి నక్షత్రము, వారము సోమవారము. ఈరోజు వివేకానంద జయంతి. జనవరి పదమూడవ తారీఖు వారం మంగళవారము, దశమి తిథి, నక్షత్రం వచ్చేసి విశాఖ నక్షత్రము. ఈరోజు విశేషంగా మంచి రోజులేమీ లేవు. జనవరి పద్నాలుగవ తారీఖు ఈరోజే ఏకాదశి, వారము బుధవారము, నక్షత్రము అనురాధ నక్షత్రము. ఈరోజే భోగి పండుగ, విమల ఏకాదశి, మకర సంక్రమణము, శబరిమల మకర జ్యోతి దర్శనము. ఈరోజు చాలా విశేషమైన రోజండి. అలాగే జనవరి పదిహేనవ తారీఖు ఈరోజు వారం వచ్చేసి గురువారము, ద్వాదశి తిథి, నక్షత్రం వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు మకర సంక్రాంతి పండుగ రోజు, చాలా ముఖ్యమైన రోజండి. ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవడం జరుగుతుంది. జనవరి పదహారవ తారీఖు త్రయోదశి తిథి, నక్షత్రం మూలా నక్షత్రం అండి. ఈరోజు వారం వచ్చేసి శుక్రవారము. ఈరోజు కనుమ పండుగ. జనవరి పదిహేడవ తారీఖు చతుర్థి తిథి, నక్షత్రం వచ్చేసి మూలా నక్షత్రం అండి. వారం వచ్చేసి శనివారము. ఈరోజు విశేషంగా ముక్కనుమ, బొమ్మల కొలువు, సావిత్రి గౌరీ వ్రతము, మాస శివరాత్రిని జరుపుకుంటారు. జనవరి పద్దెనిమిదవ తారీఖు ఈరోజు వారం వచ్చేసి ఆదివారము, నక్షత్రం వచ్చేసి పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు చొల్లంగి అమావాస్య అంటారు. జనవరి పంతొమ్మిదవ తారీఖు ఈ రోజు నుండే మనకి మాఘమాసం అనేది ప్రారంభం అవడం జరుగుతుందండి. ఈరోజు వారం వచ్చేసి సోమవారము, పాడ్యమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము. ఈరోజు విశేషంగా శ్యామలాదేవి నవరాత్రులు అనేవి మనకి ప్రారంభం అవడం జరుగుతుంది. జనవరి ఇరవైవ తారీఖు ఈరోజు వారం మంగళవారము, విద్యాతిథి, శ్రవణ నక్షత్రము. ఈరోజు విశేషంగా కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణం చేస్తారు. జనవరి ఇరవైవ తారీఖు ఈరోజు వారం మంగళవారము, విద్యాతిథి, శ్రవణ నక్షత్రము. ఈరోజు విశేషము కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణము. జనవరి ఇరవై ఒకటవ తారీఖు తదియాతిథి, ధనిష్ట నక్షత్రము, వారం వచ్చేసి బుధవారము. ఈరోజు మార్కండేయ జయంతి. జనవరి ఇరవై రెండవ తారీఖు చవితి తిథి, శతభిష నక్షత్రము, వారం వచ్చేసి గురువారము. ఈరోజు విశేషంగా మంచి రోజులేమీ లేవు. జనవరి ఇరవై మూడవ తారీఖు పంచమి తిథి, పూర్వభద్ర నక్షత్రము, వారం వచ్చేసి శుక్రవారము. ఈరోజు శ్రీ పంచమి, సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై నాలుగవ తారీఖు వారం వచ్చేసి శనివారము, షష్ఠీ తిథి, ఉత్తరాభద్ర నక్షత్రము. ఈరోజు శ్రవణాకార్త మధ్యాహ్నం నాలుగు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. జనవరి ఇరవై ఐదవ తారీఖు సప్తమి తిథి, రేవతి నక్షత్రము. ఈరోజు వారం వచ్చేసి ఆదివారము. ఈరోజే రథసప్తమి పండుగ. జనవరి ఇరవై ఆరవ తారీఖు అష్టమి తిథి, నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రము, వారము సోమవారము.
ఈరోజు రిపబ్లిక్ డే. భీష్మాష్టమి, భీష్మ తర్పణము. జనవరి ఇరవై ఏడవ తారీఖు మంగళవారము. నవమి తిథి, భరణి నక్షత్రము. ఈరోజు జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు దశమి తిథి, కృత్తికా నక్షత్రము, వారం వచ్చేసి బుధవారము. ఈరోజు విశేషంగా శుభ సమయాలు ఏమీ లేవు. జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు దశమి తిథి, కృత్తికా నక్షత్రము, వారం వచ్చేసి బుధవారము. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు ఏకాదశి తిథి, మృగశిర నక్షత్రము, వారం వచ్చేసి గురువారము. ఈరోజే భీష్మ ఏకాదశి. జనవరి ముప్పైవ తారీఖు ద్వాదశి తిథి, ఆరుద్ర నక్షత్రము. ఈరోజు వారం వచ్చేసి శుక్రవారము. ఈరోజు గాంధీజీ వర్ధంతి. జనవరి ముప్పై ఒకటవ తారీఖు త్రయోదశి తిథి, జనవరి ముప్పై ఒకటవ తారీఖు చతుర్థి తిథి, నక్షత్రము పునర్వసు నక్షత్రము, వారం వచ్చేసి శనివారము. ఈరోజు మొహర్ బాబా వర్ధంతి. ఇవండి జనవరి ఒకటవ తారీఖు నుంచి కూడా ముప్పై ఒకటవ తారీఖు వరకు ఉండే పండుగలు, పర్వదినాలు విశేషంగా తెలుసుకున్నాం కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Two thousand twenty six Telugu, Hindi, English calendars మీకు ఏమైనా కావాలంటే లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి.